ఇక్కడ సేవకు వచ్చిన తర్వాత ఈ చర్చి కట్టక ముందు ఆ పిల్లలకి అప్పటికి 3 రోజులు భోజనం లేదు. భోజనం లేక వాళ్ళు ఇబ్బంది పడుతున్న క్రమంలో అమ్మగారు ఆ పిల్లలకి ఏం పెట్టాలని అర్థం కాక కొంచెం గంజి ఉంటే ఆ గంజి ఏమంటారు నూకలు వండేసి పిల్లలకి, మావాడు చిన్నోడు పాలు ఉంటేనే తాగేవాడు. ఎందుకంటే వాళ్ళ అమ్మమ్మ వాళ్ళకి పాడి ఉంది, రోజు పాలు పంపించేవాళ్ళు. మా అత్తగారు వాళ్ళు రోజు పాలు పంపించేవాళ్ళు. ఆ పాలు తాగి సంతోషపడే పిల్లలు, ఈ పిల్లోడు పాలు అంటునేసరికి వెంటనే గ్లాసులో గంజి పోసి ఇస్తే, ఏందమ్మా ఆ పాలు ఏంది ఇట్టున్నాయి అని చెప్పేసి అంటే, ఈ పాలు తాగురా అంటే, మరి పాలు ఉప్పు ఉప్పుగా ఏంటంటే, నేనే అన్నాను మీ కవర్ చేయటం కోసం, మీ మమ్మీ ఉత్త పిచ్చిదిరా, మీ మమ్మీ అందులో పంచదార వేయకుండా ఉప్పేసి పంచదార ఉప్పేసిందని పిల్లలను నవ్వించి ఆ గంజి తాపించిన సందర్భాలు ఉన్నాయి. ఆ అన్నం తర్వాత తినిపించిన సందర్భాలు ఉన్నాయి. ఉన్న నూకలు అయిపోయినాయి, బియ్యం అయిపోయినాయి. ఆ నూకలు బియ్యం అయిపోయిన తర్వాత పిల్లలు ఆకలి ఆకలి అంటున్నారు. ఏం చేయాలనో అర్థం కాని పరిస్థితి. నాగటి మేడి మీద చేయి పెట్టి వెనక తట్టు చూచువాడు నాకు పాత్రుడు కాదు అని బైబిల్ అంటుంది. మరలా నేను కరెంటు పని చేసుకుని ఇక్కడ కటిబేర స్క్రూ డ్రైవర్ పట్టుకొని ఇక్కడ పని చేసుకుంటూ నేను సేవ చేసుకోవచ్చు కదా అంటే, లేదు అలా చేయకూడదు అని చెప్పేసి అలాగే నేను ఆ దేవుని సేవ జరిగిస్తున్నాను. 2 రోజులైంది, 3 రోజులైంది, పిల్లలకు భోజనం లేదు. ఒకరోజు పక్కన గుదిమల్ల అనే ఊరు వెళ్ళాను. ఒక తల్లి గారు అంట ఎప్పుడో బియ్యం తీసిందట. ఆ సోలడికి ఇద్దరు బియ్యం తీసి ఇచ్చింది. ఆ బియ్యం తీసుకొచ్చిన తీసిన ఆవిడ వాళ్ళ పాస్టర్ గారికి, అక్కడ లోకల్ ఉన్న పాస్టర్ గారికి ఇద్దాం అనుకుంటే ఆయన రాలేదట. నేను వెళ్ళానని చెప్పేసి, అయ్యా ఎవరైతే పాస్టర్ గారికి తీసుకుపోయి నాకు ఇస్తే నాకు చాలా ఆనందం వేసిందండి. చాలా ఆనందం వేసి ఆ సోలడికి ఇద్దరు బియ్యం తీసుకొని నేను చుట్టూ రోడ్డు తిరిగి వెంకటగిరి నుంచి ఇటు చుట్టూ తిరిగి వస్తే నాకు దాదాపు 10 కిలోమీటర్లు వస్తుంది. లేదు నేను తొందరగా ఇంటికి వెళ్తే నా భార్య తొందరగా వండి పెట్టుద్ది నా పిల్లలకి, నా పిల్లలు సంతోషంగా తింటారన్న ఉద్దేశంతో ఆ పొలాల నుంచి దారి లేకపోయినా అడ్డం కాబట్టి సైకిల్ భుజా కొంత దారి లేకపోతే సైకిల్ భుజాన్ని వేసుకొని ఆ రోడ్డు మంచిగున్న కాడ సైకిల్ వేసుకొని తొక్కుని ఇంటికి వచ్చేసి నా భార్యకి బియ్యం ఇస్తే సంతోషంగా వెళ్ళి, ఆమె చాలా ఓపిక గలది, చాలా పొదుపు గలది నా భార్య. అయితే ఆమె అన్ని వండితే అంటే మనకు కూడా సరిపోని వండితే బాగోదు అన్నట్లుగా ఒక గిద్దెడు బియ్యం తీసేసి పిల్లలకి అన్నం వండి పిల్లలకి అన్నం పెట్టడానికి సిద్ధం చేద్దామని చెప్పేసి ఆ లోపలికి వెళ్ళి వంట పాత్ర తీసుకొని రావడానికి, బియ్యం అక్కడ పెట్టేసి వంట పాత్ర తీసుకొని రావడానికి వెళ్ళిందండి. ఈ లోపల అట్నుంచి కోత వచ్చింది. కోత వచ్చేసి ఆ కవర్ తీసుకుని వెళ్ళి మా కళ్ళ ముందే రాళ్ళతిట్ట మీద కూర్చొని ఇలా చింపేసింది. అలా చింపేసినటువంటి క్రమంలో దేవుని బిడ్డలారా, వెంటనే మా కళ్ళ ముందు ఆ బియ్యం అన్ని ఆ రాళ్ళ తిట్టలో పడిపోయినాయి. ఆ కోతి కొన్ని బియ్యం తీసుకుంది, అది వెళ్ళిపోయింది. మళ్ళా ఆ ముఖం నేను చూసుకుంటూ నా ముఖం ఆమె చూసుకుంటూ ఏడుస్తా ఉన్నాం. అప్పటికి నేను ట్రై చేశాను, ఆకలి అవుతుంది కదా, అప్పుడు నేను ట్రై చేశాను అని అంటే ఆ కింద బిడ్డ బియ్యం, ఆ రాళ్ళలో పడ్డ బియ్యం తీద్దాము, ఆ చేతికి అందిన అంతవరకైనా కొంచెం దొరుకుతాయి కదా ఒక పిరికెడన్నా, ఆ పిరికెడన్నా తీసి పిల్లలు కొన్ని పెడదామంటే అందులో పందికొక్కులు అటు ఇటు తిరిగాయి కదా, ఆ పెంట అదంత ఉంది, ఆ గాజు పెంకులు ఉన్నాయి. ఆ గాజు పెంకులు పంది కోడి అది ఏమంటారు పందికొక్కులు పెంట అంటే తీసేయచ్చు. ఆ గాజు పెంకులు ఏ చిన్న ముక్కున్నా నా పిల్లలకి ఇబ్బంది అయింది అని చెప్పేసి వెంటనే ఆడ పడేసి మరలా గుట్ట మీదకి నేను వెళ్ళి ఏకాంతంగా ప్రార్థన చేస్తున్నాను. బైబిల్ చదువుకొని ప్రార్థన చేసుకుని అలాగే పడుకుంటున్నాను. ఎవరో ఇట్లా కొట్టినట్టు అనిపించింది. వెంటనే సైకిల్ వేసుకుని మళ్ళీ ఇంటికి వచ్చాను. నా భార్య ముఖం చూడడం నాకు ఇష్టం లేదు, ఎందుకంటే మళ్ళీ నా భార్య ముఖం చూస్తే ఆమె ఏడుస్తుంది, మళ్ళీ నా ముఖం చూస్తే ఇంకా ఆమెకి ఇష్టం లేదు, మళ్ళీ ఆమె నేను ఏడుస్తా అని చెప్పేసి ఆమె చాలా బాధపడుతూ తల కిందికి వేసేసి ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉన్నాం. ఆ రెండు కుర్చీలు ఉన్నాయి. నేను సేవకు వచ్చే ముందు మా ఆత్మీయ తండ్రి కొనిచ్చాడు. ఆ రెండు కుర్చీలు బయటేసుకొని అలా కూర్చున్న క్రమంలో ఎవరో సువర్ణపురం నుంచి ఒక తల్లిగారు, వాళ్ళ అబ్బాయి పేరు నాకు తెలుసు, ఆ తల్లిగారి పేరు నాకు గుర్తులేదు. ఆ ప్రేమ్ కుమార్ అనే సహోదరుడు మరి ఎలా ప్రేరేపించబడ్డాడో ఏమో తెలియదు కానీ ఆ 11 కిలోల బియ్యం తీసుకొని కొన్ని డబ్బులు తీసుకొని వచ్చేసి ఇక్కడ పాస్టర్ గారు ఉన్నారంటే ఎక్కడంటే, వాళ్ళు పాస్టర్ గారు అంటే తెలియదు ఆ బజార్లో. ఇంతకుముందు కట్టెలు కాసిమని అక్కడ ఉండే ఆయన పాదిరి గారు, పాదిరి గారు అని పిలిచేవాళ్ళు. అక్కడ పాదిరి గారు అయితే ఉన్నాడు, పాస్టర్ గారు ఎవరు తెలియదు. ఆయన ఎవరు అని అంటే ఇట్లా సంగతి అంటే, అయ్యా మా అమ్మ మీకు ఈమని పంపించింది, ఒక 11 కిలోల బియ్యము, కొన్ని డబ్బులు ఇచ్చి పంపించింది అన్న లోపల వెంటనే నేను ప్రభువుని స్తుతించాను. నన్ను అక్కడ కొట్టి లేపింది దేవుడే. వెంటనే ఈ చేతి మీద ఇక్కడనే కొట్టినట్టు అనిపించింది. వెంటనే దేవుడే లేపిండు అన్నట్టు ఇంటికి వచ్చేసి ఆ బియ్యం తీసుకొని ఇచ్చిన తర్వాత ఆ ప్రభు కృతజ్ఞతాస్తుతులు చెల్లించి ఆ యొక్క బియ్యం నా భార్యకి ఇచ్చినప్పుడు పిల్లలకు వండి పెట్టింది. దేవుడు ఆ రోజు నుంచి దేవుడు ఆ 3 రోజులు ఆ 4 రోజులే కానీ దేవుడు ఏ రోజు ఉపవాసం ఉంచలేదు. ఎన్నో ప్రాంతాలు తిరిగాను సైకిల్ మీద. ఈ ప్రాంతంలో నేను తిరగని ఊరు లేదు, నేను ఎక్కడ గడప లేదండి. ప్రతి ఒక్కరికి నేను సువార్త ప్రకటించాను, ప్రతి ఒక్కరికి నేను పత్రికలు ఇచ్చాను, బాపనోళ్ళకి ఇచ్చాను, సాయిబులకి ఇచ్చాను, అందరికి ఇచ్చాను, అందరు ప్రేమతో తీసుకున్నారు. కొన్ని ప్రాంతాలు వ్యతిరేకించారు. అయితే మీరు ఏం తొందరపడమాకండి, నన్ను కొట్టి మీరు ఆ శాపం పొందుకోవటం ఎందుకండి, దేవుని సేవకుని కొడితే మా మంచిది కాదు అని చెప్పేసి వాళ్ళ దగ్గర నుంచి నేను బయటపడిన సందర్భాలు ఉన్నాయి. ఎన్నో కష్టాలు నష్టాలు అనుభవించాను.